Good morning aspirants. April 14, 2025 BR Ambedkar జయంతి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ current affairs updates అనేవి ఉంటాయి. రాబోయే నోటిఫికేషన్లో కొరకు current affairs అనేవి యూస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను current affairs videos daily post చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. April 14, 2025 doctor BR Ambedkar జయంతి. కొన్ని రాష్ట్రాలు ఇదే తేదీని సమానత్వ దినోత్సవం, డే ఆఫ్ ఈక్వాలిటీ కూడా జరుపుతున్నాయి. మొదటి అంబేద్కర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదటి న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా కూడా అంబేద్కర్ ఉన్నారు. దళితుల కోసం 1927లో మహద్ పేరుతో నీటి పోరాటం చేశారు. 1930లో దళితుల హక్కుల కోసం నాసిక్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. మరియు 1946 పూణేలో సత్యాగ్రహ ఉద్యమాన్ని ప్రారంభించారు. మరియు బహిష్కృత హితకారిణి సభ 1924లో, సమాజ్ సంఘ్ 1927, ఆల్ ఇండియా ఎస్సీ ఫెడరేషన్ 1942, పీపుల్ ఎడ్యుకేషన్ సొసైటీని 1945, ఈ సంస్థలన్నింటినీ అంబేద్కర్ స్థాపించడం జరిగింది. అదేవిధంగా 1891 ఏప్రిల్ 14న ప్రస్తుతం మధ్యప్రదేశ్లోని మోవ్లో ఇతను జన్మించాడు. 1956 డిసెంబర్ 6న ఇతను మరణించడం జరిగింది. 1990లో భారతరత్న ప్రదానం చేశారు. 2022 ఏప్రిల్ 13న తమిళనాడు ప్రభుత్వం అంబేద్కర్ జయంతిని రాష్ట్రంలో సమానత్వ దినోత్సవంగా నిర్వహిస్తామని పేర్కొంది. కొన్ని రాష్ట్రాలు సమానత్వ దినోత్సవంగా కూడా నిర్వహిస్తాయని పేర్కొన్నాం కదా, అందులో తమిళనాడు ప్రభుత్వం 2022 ఏప్రిల్ 13న తమిళనాడు ప్రభుత్వం అనేది అంబేద్కర్ జయంతిని సమానత్వ దినోత్సవంగా నిర్వహిస్తామని పేర్కొనడం జరిగింది. ఇది ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి. డ్రోన్లు, క్షిపణులను నేలకూర్చే లేజర్ అస్త్రం కర్నూలులో విజయవంతంగా పరీక్షించిన డిఆర్డిఓ. శత్రువుల క్షిపణులు, డ్రోన్లు, చిన్నపాటి అస్త్రాలను క్షణాల్లో నేలకూర్చే అద్భుత లేజర్ వ్యవస్థను డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. కర్నూలులోని నేషనల్ ఓపెన్ ఏటీఆర్ రేంజ్లో పరీక్ష జరిగింది. దీంతో అత్యంత శక్తివంతమైన laser directed energy weapon DEW వ్యవస్థ కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ అనేది నిలిచింది. ఈ పరికరాన్ని డిఆర్డిఓ మరియు Centre for High Energy System and Sciences chess అంటారు, ఇది అభివృద్ధి చేసింది. ఈ ఆయుధానికి మార్క్ 2A DEW అని పేరు పెట్టారు. మనకు డిఆర్డిఓ చైర్మన్ ఎవరంటే సమీర్ కామత్. ఇది డ్రోన్లు, క్షిపణులను నేల కూర్చే లేజర్ అస్త్రాన్ని డిఆర్డిఓ కర్నూలులో విజయవంతంగా పరీక్షించడం, ఈ ఆయుధానికి మార్క్ 2A DEW అని పేరు పెట్టడం జరిగింది. లేజర్ డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్ అని అంటారు దీన్ని. 23వ లా కమిషన్ చైర్మన్గా జస్టిస్ దినేష్ మహేశ్వరి. సినీ రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించే ఆస్కార్ అవార్డులో కొత్త కేటగిరీని, అదే కొత్త కేటగిరీ అయిన అచీవ్మెంట్ ఇన్స్టెంట్ డిజైన్ని ప్రవేశపెడుతున్నట్లు Academy of Motion Pictures Art Sciences సంస్థ ప్రకటించింది. 2027లో విడుదలయ్యే చిత్రాలకు ఈ ఆస్కార్ అవార్డును ఇవ్వనున్నారు. ఆస్కార్ అవార్డులో కొత్త కేటగిరీ ఏంటంటే అచీవ్మెంట్ ఇన్స్టంట్ డిజైన్ని ప్రవేశపెట్టారు. ఇది ఏప్రిల్ 14కు సంబంధించిన current affairs.